ఎందుకు దూకేస్తావు లోపల?
జై మెగా పవర్ స్టార్.
ఆట కోసం వస్తారు మీరు.
ఈరోజు మెగాస్టార్ తనయుడు రామ్ చరణ్ నలభైవ పుట్టినరోజు సందర్భంగా చిరంజీవి యువత, రామ్ చరణ్ యువత ఆధ్వర్యంలో మెగా బ్లడ్ క్యాంప్ నిర్వహించడం చాలా ఆనందదాయకం. రామ్ చరణ్ ఒక మహోన్నత వ్యక్తి, మంచి క్రమశిక్షణ గల వ్యక్తి. అలాంటి వ్యక్తి ఆధ్వర్యంలో యువత పయనించడం కూడా చాలా ఆనందం. ముఖ్యంగా కూడా ఆయన రెండు వేల ఏడులో సినీ రంగ ప్రవేశం చేశాడు. అప్పటి నుంచి ఈరోజు వరకు మకుటం లేని మహారాజులాగా వెలుగుతున్నాడు. మగధీర సినిమా కానివ్వండి, అదేవిధంగా త్రిబుల్ ఆర్ అయితేనివ్వండి, ఫిలింఫేర్ అవార్డు గ్రహీత, రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలోనే కాకుండా ఇంటర్నేషనల్లో కూడా మకుటం లేని మహారాజుగా ఎదిగాడు. తండ్రికి తగ్గ తనయుడుగా, మెగా ఫ్యామిలీకి ఒక పట్టుదల గల వ్యక్తిగా నిలబడడం, అది కాకుండా కూడా యువతకి ఒక ఆదర్శప్రాయుడిగా రామ్ చరణ్ బాటలో యువతంతా నడవాలని కోరుకుంటున్నాము. ఆయనకి ఆయువు, ఆరోగ్యము, ఐశ్వర్యము ఆ భగవంతుడి ఇవ్వాలని, ఆయన నుండు నిండు నూరేళ్లు జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. రామ్ చరణ్ జిందాబాద్. Happy birthday Ram Charan. Ram Charan గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ముందుగా మా mega power star Ram Charan Tej గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఆనాడు చిరుతతో మొదలయ్యి ఈనాడు గేమ్ చేంజర్గా ఎదిగి ఎంతో ఒక గ్లోబల్ స్టార్గా ఎదిగినట్టు మా రామ్ చరణ్ గారికి ముందుగా మా నెల్లూరు జిల్లా చిరంజీవి యువత మరియు మెగా అభిమానులందరి తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా ఎన్నో ఏళ్ల నుంచి పలు సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. ఎన్నో రక్తదాన శిబిరాలు అయితేనేమి, పూజా కార్యక్రమాలు, బ్లడ్ డొనేషన్ క్యాంపులు, మెడికల్ క్యాంప్స్, ఇలా పలు సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం. దీని అన్నింటికి మెగా స్ఫూర్తి మెగాస్టార్ చిరంజీవి గారు. ఆయన తనయుడుగా ఆయన పేరు నిలబెడుతున్నటువంటి మా మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ గారు ఆయన మించి ఇంకా ఎవరెస్ట్ అంతకు మించి ఏదన్నా పెద్ద శిఖరం ఉంటే ఆ శిఖరంపై నిలబడి మా మెగా అభిమానులందరికీ కూడా సంతోషంగా నిలవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. మరొకసారి నెల్లూరు జిల్లా మెగా అభిమానుల తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
తనయుడు రామ్ చరణ్ బాబు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు స్థానిక రెడ్ క్రాస్ సెంటర్లో బ్లడ్ క్యాంప్ భారీ ఎత్తున నిర్వహించడం జరిగింది. అదేవిధంగా కేక్ కటింగ్, అభిమానుల మధ్యలో కేక్ కటింగ్ చేయడం మా అందరికి కూడా చాలా సంతోషదాయకం. రామ్ చరణ్ బాబు తండ్రికి తగ్గ తనయుడిగా రాను రానున్న రోజుల్లో సేవా గుణం కానీ ప్రతి ఒక్కటి కూడా ముందుకు పోవాలని చెప్పి నెల్లూరు జిల్లా చిరంజీవి తరఫున మేము అందరం కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు జనసేన నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ విజయవంతం చేశారు. అందరికీ చాలా ధన్యవాదాలు. జై చిరంజీవ, జై చిరంజీవి.
నమస్కారం. తెలుగువాడి ఖ్యాతిని ఖండాంతరాలు దాటించిన చిరంజీవి గారి తనయుడు మగధీర మా రామ్ చరణ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. రంగస్థలమైనా కానీ, రాజకీయమైనా కానీ, సేవాగుణమైనా కానీ మా మెగా వారసుల తర్వాత అని చెప్పి మరొకసారి ప్రూవ్ చేశారు. హావభావాల్లో ఈరోజు రామ్ చరణ్ గారు ముందుకు తీసుకెళ్తున్నారు. మా పెద్ద ఆయన సేవా గుణాన్ని ముందుకు తీసుకెళ్లే తత్వం గల పెద్ది గారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, నలభై సంవత్సరాలుగా చిరంజీవి గారి ఆశయాల్ని, వాళ్ళ సేవా గుణాన్ని ముందుకు తీసుకెళ్తున్న మా నెల్లూరు జిల్లా చిరంజీవి యువత నాయకులు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున అభినందనలు తెలుపుతూ, మీ వారసత్వాన్ని రాబోయే యువతకు అందించి మెగా ఆశయాన్ని నిర్వర్తించేందుకు మేమందరం కలిసి కృషి చేస్తామని తెలియజేస్తున్నాను. జై Janasena. Happy birthday to Ram Charan.
Megastar Chiranjeevi గారి కుమారులు, గ్లోబల్ స్టార్ శ్రీ కొణిదెల రామ్ చరణ్ గారి జన్మదిన సందర్భంగా నెల్లూరు జిల్లా చిరంజీవి యువత ఆధ్వర్యంలో రెండు రోజుల నుంచి ఘనంగా ఆయన జన్మదిన వేడుకల్ని నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు రెడ్ క్రాస్ నందు దాదాపుగా నూట యాభై మంది రక్తదానం చేయడం జరిగింది. మాకు ఈ విధమైన సేవా కార్యక్రమాలు చేయడానికి స్ఫూర్తినిచ్చిన మెగాస్టార్ చిరంజీవి గారికి, అదేవిధంగా ఈరోజు ఆయన బాటలో నడుస్తున్నటువంటి రామ్ చరణ్ గారు అయితేనేమి, ఉపాసన గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, ఆయన మెగా ఫ్యామిలీలో ఉండే ప్రతి ఒక్క హీరోలు ఈరోజు మా అందరికీ స్ఫూర్తిగా నిలిచారు. ఎందుకంటే ఈరోజు మమ్మల్ని ప్రతి ఒక్కరిని పేరు పెట్టి నెల్లూరు జిల్లాలో పిలుస్తున్నారంటే మేము చేస్తున్నటువంటి ఈ రక్తదాన కార్యక్రమాలు అయితేనేమి, అన్నదాన కార్యక్రమాలు, నేత్రదాన కార్యక్రమాలు, ఇలాగా అనేక సేవా కార్యక్రమాలని మెగా ఫ్యామిలీ స్ఫూర్తితో నిర్వహిస్తున్నాం. అదేవిధంగా ఇండస్ట్రీలో ఈరోజు రామ్ చరణ్ గారు తనకంటూ ఒక శైలిని ఏర్పరచుకున్నారు. అదేవిధంగా ఆయన ఉన్నత శిఖరాల్ని అధిరోహించి ఇండస్ట్రీలో నెంబర్ వన్ హీరోగా ఉండాలని చెప్పి నెల్లూరు జిల్లా చిరంజీవి తరఫున మేమందరం కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు పిలవంగానే మా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా జనసేన నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ గారు అయితేనేమి, అదేవిధంగా కిషోర్ గారు, సుందరబాబు గారు, జమీర్ గారు, అదేవిధంగా శ్రీపతి రాము గారు, ఇంకా జనసేన నాయకులందరూ వచ్చి మా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా రామ్ చరణ్ గారు ఎప్పుడు నిండు నూరేళ్లు అష్టైశ్వర్యారోగ్య బలాలతో ఉండాలని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున మేమందరం కోరుకుంటున్నాం. జై చిరంజీవ, జై రామ్ చరణ్.